హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనం ఈరోజు మా కోనసీమ స్పెషల్ కొయ్యంగల పులుసు చేసుకుంటున్నాము. ఇక్కడ చాలా ఫేమస్ ఫ్రెండ్స్ ఇది. ఈ చేపలు పులస చేపలా ఉంటుంది. పులస చేప ఫస్ట్ రకం అయితే రెండో రకంలో ఈ కొయ్యంగలు ఉంటాయి. నేను మొత్తం 10 కొయ్యంగలు తీసుకున్నాను. మా వారు శుభ్రంగా చేయించి తీసుకొచ్చేసారు. అయినా కూడా నేను ఇంట్లో కూడా వాష్ చేసుకుంటాను. శుభ్రంగా ఉప్పు పసుపు వేసి మనం శుభ్రంగా దీన్ని వాష్ చేసుకోవాలి. నేను చాలా శుభ్రంగా వాష్ చేసుకుంటాను. ఒక 3 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత పసుపు ఉప్పుతో శుభ్రంగా వాష్ చేసుకుంటాను. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే చేపలు. నిజంగా ఆయన తెచ్చేటప్పుడు రక్తం కారుతున్నాయి, అంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దానికోసం నేను చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. దీనివల్ల కూర మంచి టేస్ట్ వస్తుంది మనకి. ఇలాంటి ఎర్రటి చిన్న ఉల్లిపాయలు తీసుకోవాలి. అలాగే 2 టమాటాలు, అలాగే ఒక 10-15 పచ్చిమిర్చి తీసుకోండి. కారం తగ్గ తీసుకోండి. చేపల పులుసులోకి ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. నేను మొత్తం కూడా శుభ్రంగా ఈ రోటిలో వేసుకొని దంచుకున్నాను. దానివల్ల కూర మంచి టేస్ట్ వస్తుంది. అలాగే టమాటా కూడా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు తీసుకోండి. మనం పులుసులో వేసుకుంటే చాలా బాగుంటుంది. పసుపు, అలాగే పసుపు మనకి కారం, ఉప్పు, గల్లుప్పు తీసుకోండి. నేను గాను నూనె తీసుకున్నాను ఫ్రెండ్స్ దీనికి. అలాగే చింతపండు, ఎక్కువ చేపలు కదా, చేపలు తగ్గ తీసుకోండి. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలతో పేస్ట్ చేసుకున్నాను. అలాగే టమాటా పేస్ట్, అలాగే మనకి కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా మజ్జిగ ఘాటు పెట్టుకొని ఓ పక్కకు పెట్టేసుకోండి. మనం తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. నేను స్టవ్ పైన కళాయి పెట్టుకొని పెద్దదే పెట్టుకున్నాను, ఎందుకంటే చేపలు ఎక్కువ కదా. ముందుగా దాని మీద ఆయిల్ వేస్తున్నాను. నేను ఆయిల్ ఎంత తీసుకున్నానంటే చేపలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను చేపలు తగ్గ ఎక్కువ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం చేసుకున్న పేస్ట్ వేసుకోవాలి, ఉల్లిపాయ పేస్టు. మనకి ఆనియన్స్ బాగా ఎర్రగా వచ్చేలాగా వేపుకుందాము. అలాగే నేను ఇందులోకి ఆనియన్స్ వేయడానికి నేను పులుసుల్లోకి ఎప్పుడు చేపల పులుసులోకి గల్లుప్పు వాడతాను ఫ్రెండ్స్. ఎవరిష్టం వాళ్ళది, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. గల్లుప్పు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. దాన్ని బాగా కలుపుకుందాము.
తర్వాత నేను కరివేపాకు ఫ్రెష్గా తీసుకొని మొత్తం అలా వేసేస్తున్నాను. ఎందుకంటే చేపల పులుసులో అలా వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత మనం చేపల్ని మ్యాగ్నేట్ చేసుకోవాలి. దానికోసం నేను చేప ముక్కలన్నీ ఒక గిన్నెలో వేసుకున్నాను. చూసారా, శుభ్రంగా అలా చేసుకొని మనం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడిప్పుడు తీసిన చేపల్లా ఉన్నాయి, నిజంగా పట్టిన చేపల్లాగా చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దాంట్లోకి నేను 5 గరిటెలు వేసాను కారం. ఎందుకంటే చేపలు ఎక్కువ ఉన్నాయి కదా, మనకి కారం ఎక్కువే పడుతుంది. కారం మీ టేస్ట్ తగ్గ వేసుకోండి. అలాగే పసుపు వేసుకోవాలి. అలాగే మనం ఆల్రెడీ ఇందాక వేసాం కదా అందులో ఉప్పు, ఇప్పుడు నేను తక్కువ వేసుకుంటాను. సాల్ట్ వేసుకొని ఉప్పు దీన్ని బాగా ముక్కకు పట్టేలాగా కారం కలుపుకోవాలి. చూసారా, మనకి అలా అయితే కలవదు. నేను చూపిస్తాను చూడండి. మొత్తం పట్టింది కదా. దీన్ని రెండు చేతులతో పట్టుకొని మనం శుభ్రంగా కలుపుకుందాము. అదిగో చూసారా, ఇదిగో నేను రెండు చేతులతో చూసారా మొత్తం కలుపుతున్నాను. అలా కలుపుకొని మనం పక్కన పెట్టుకుందాము, సరేనా? తర్వాత మనకి చూసారా ఆనియన్స్ చాలా మటుకు వేగిపోయాయి, మంచి కలర్ వచ్చేసాయి. ఇప్పుడు మనం అందులో మనం తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను 5 స్పూన్లు వేస్తున్నాను. ఎందుకంటే చేపలు ఎక్కువ కదా, మీరు తక్కువ చేపలు బట్టి వేసుకోండి. అల్లం వెల్లుల్లి అలాగే జీలకర్ర ధనియాలతో చేసిన పేస్ట్ అది చక్కగా వేసుకొని ఉల్లిపాయలతో మొత్తం కలుపుకోవాలి. తర్వాత చూసారా మనకు ఆయిల్ అలా తేలుతుంది కదా. మనం తీసుకున్న 2 టమాటాస్ కూడా నేను చక్కగా పేస్ట్ చేసేసుకున్నాను. అది రోట్లోనే దంచుకున్నాను నేను, అది కూడా వేసేసాను. అది కూడా వేసుకొని బాగా కలుపుకొని తర్వాత మనం పచ్చిమిర్చి తీసుకున్నాయి కదా, మజ్జిగ ఘాటు పెట్టుకున్నాం కదా, అవి అన్నీ వేయకూడదు. నేను ఒక 5 వేసుకున్నాను. ఇప్పుడు చక్కగా మొత్తం కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెడదాము, కొంచెం పచ్చివాసన పోయేలాగా శుభ్రంగా. చూసారా మనకి మంచిగా ఏగిపోయింది మసాలా, మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఏగిపోయింది కదా. ఈ స్టేజ్లో మనం మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్న చేప ముక్కలు వేసేసుకోవాలి.
చేప ముక్కలు మొత్తం వేసుకొని చక్కగా మనం ఈ స్టేజ్లోనే కలుపుకోవాలి. మళ్ళీ ముక్క ఉడికితే మనకి ఇడిపోతుంది కదా. చక్కగా మనం ఉల్లిపాయలు పట్టేలాగా కలిపేసుకుందాము. నేను ఎక్కువ శాతం చేపల కూరని గరిటెలతో కాకుండా చేత్తో ఇలా కలుపుకుంటాను. చూసారా, మొత్తం ముక్కకంతా మనం వేసిన ఆనియన్స్ అన్నీ పట్టేలాగా చక్కగా కలిపేసుకొని మనం స్టవ్ మీద పెట్టుకుందాము. తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత అలా ఉడుకుతుంది కదా. తర్వాత మనం ముక్క మునిగేలాగా మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాం కదా, చక్కగా రెండు మరుగుతూ ఉంటాయి. చూద్దాం ఒకసారి. అదిగోండి ఫ్రెండ్స్, చక్కగా మరుగుతుంది కదా. మనం ముక్క మునిగేలా వేసుకోవాలి, ఎందుకంటే ముక్క లోపటి దాకా వెళ్ళి ఉడకాలి కదా. ఈ స్టేజ్లో మనం చక్కగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మనం ఆల్రెడీ పచ్చిమిర్చి తీసాం కదా, మొత్తం వేసుకోలేదు కదా, ఆ పచ్చిమిర్చిని ఇప్పుడు వేసుకోవాలి. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. నేను చేపల కూరకి ఇలాంటి గరిటె వాడతాను, తీసుకొని వేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది కదా, మనకి ముక్క విరగదనమాట. ఇలాంటి గరిటెలు యూజ్ చేస్తే చేపల పులుసులోకి పర్ఫెక్ట్గా వస్తాయి ముక్కలు. అలా ఎడ్జెస్ కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత మనం దీన్ని 10 నిమిషాలు దగ్గరికి అవ్వనిద్దాము. చూసారా, అలా దగ్గరికి అయ్యింది కదా. ఈ స్టేజ్లో చింతపండుని గుజ్జులా చిక్కగా తీసుకొని ఓ పక్కన పెట్టుకున్న గుజ్జు వేసుకుందాము. వేశారు కదా, లాస్ట్ తీసేయండి. మొత్తం వేసేసి దాన్ని నెమ్మదిగా అడ్జస్ట్ అలా కదిపితే సరిపోతుంది మనకి. తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అలా మరుగుతూ ఉంటుంది. చక్కగా దగ్గరికి ముక్క అబ్జర్వ్ చేసుకుంటుంది పులుసుని. ఈ స్టేజ్లో తీసుకొని మనం చక్కగా కలుపుకోవాలి. చూసారా, ఆయిల్ మొత్తం పైకి తేలింది కదా, మనకి చేపల పులుసు సిద్ధమైపోతుంది. మనం చక్కగా కలుపుకొని దాన్ని దగ్గరుండి మగ్గించుకోవాలి ముక్కకు పట్టేలాగా. మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, నిజంగా నిజంగా 2 ముద్దలు ఎక్స్ట్రా తినేస్తారు అన్నం, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. మన కోనసీమ చేపల పులుసు అంటే మరి ఆ మాత్రం ఉంటుంది. నిజంగా మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు. చక్కగా కొత్తిమీర వేసుకొని మనం దీన్ని సర్వ్ చేసుకుందాము. చూసారా, మన కోనసీమ చేపల పులుసు, కొయ్యంగల చేపల పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నిజంగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు ఇలాగే చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే మా పాప చెప్తుంది ఇప్పుడు.
హాయ్.
మా పాప ఇప్పుడు టేస్ట్ చేస్తుంది. టేస్ట్ చేసి ఎలా వస్తుందో చెప్తుంది. మా పాపకి చేపల కూర అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. తన కోసం అస్తమాను చేస్తూనే ఉంటాను నేను.
ఫిష్ని చాలా ఇష్టంగా తింటుంది తను. తను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తుంది మనకి ఇప్పుడు.
వావ్, సూపర్ ఉంది ఫ్రెండ్స్ మా మమ్మీ చేసిన చేపల కూర. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
అలాగే ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి. ప్రతి వీడియోని చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని మరికొన్ని వీడియోలు చేయడానికి నాకు సపోర్ట్ చేయండి. బాయ్.